హాయ్ ఫ్రెండ్స్, రిలీజ్ అయిన కొత్త సినిమాని పైరసీ చేసి వెబ్సైట్లో పెడుతున్న సభ్యులలో 5 మందిని పోలీసులు పట్టుకున్నారు. ఇట్లా సినిమా పైరసీ చేసే ఈ 5 మంది సభ్యులని సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్న తర్వాత వాళ్ళు ప్రెస్ ముంగల ఒక కీలక NOTE రిలీజ్ చేసారు. ఏం చేశారంటే, ibomma ఎవరైతే నిర్వహిస్తారో అతన్ని కూడా త్వరలో పట్టుకుంటాము, ఈ పైరసీ జరగకుండా కాపాడుతాము అంటని చెప్పి పోలీసులు చెప్పారు. దానికి బదులుగా చాలా ధీటుగా ibomma నుండి కూడా రెస్పాండ్ వచ్చింది. నువ్వు ఏం చేస్తావో చేసుకో, హీరోలు అంతన్ని కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, టెక్నీషియన్లకు ఎంత ఇస్తుర్రు, కూలీ చేసుకుంటే అంత కూడా ఇస్తలేరు, నేను బురదలాంటివాడిని, నా దగ్గరకు వస్తే అందరికీ ఊస్తా అని ఇట్లా కొంచెం చాలా స్ట్రాంగ్గా ఇచ్చిర్రు. అయితే ఇదంతా కూడా నిర్మాత అల్లు అరవింద్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఇది ఇప్పుడు వచ్చింది కాదు, అంటే పోలీసు వాళ్ళు వీళ్ళని పట్టుకొని ప్రెస్ ముంగల పెట్టినందుకు వచ్చింది కాదు, ఇది ఖుషి సినిమా టైంలోనే వచ్చింది అని చెప్పి మనకు ఆ డేట్తో సహా తెలుస్తుంది. విజయ్ని కూడా మెన్షన్ చేసిర్రు. ibomma నుండి ఏమొచ్చింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ibomma నుండి వచ్చిన NOTE. దీంట్లో ఏముందంటే, ibomma మీద ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ చేస్తాం. డిస్ట్రిబ్యూటర్స్కి ప్రింట్స్ అమ్మిన తర్వాత మీరు ఏం పట్టనట్టు కెమెరా ప్రింట్స్ తీసిన వాళ్ళ మీద కాకుండా మీ ఓటీటీ రెవెన్యూ కోసం ఆలోచిస్తూ మా మీద ఫోకస్ పెట్టారు. హీరోలకు అంత రెమ్యునరేషన్ అవసరమా? అది మీ కొడుకైనా ఎవరైనా. అంటే ఇది ఖుషి సినిమా టైంలో వచ్చింది కాబట్టి ఆ సినిమా ప్రొడ్యూసరు అల్లు అరవింద్ గారు, అందుకని ఇది అల్లు అర్జున్ ఉద్దేశించి చెప్పింది. ఫ్రెండ్స్, థర్డ్ పాయింట్ వచ్చేసి, సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెమ్యునరేషన్స్ మరియు విదేశాలలో షూటింగ్లకు మరియు ట్రిప్స్కి ఖర్చు పెడుతున్నారు. Production boys and light boys వరకు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఇండియాలో షూటింగ్ చేస్తే బడ్జెట్ తగ్గుతుంది కదా, అక్కడ వాళ్ళకి ఉపాధి కూడా కలుగుతుంది కదా అంటని చెప్పి థర్డ్ పాయింట్లో చెప్పింది. ఇక ఫోర్త్ పాయింట్ వచ్చేసి, అనవసరమైన బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీకి దానిని మా మీద రుద్ది ఎక్కువకి అమ్ముతున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ అండ్ థియేటర్ ఓనర్స్ ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకోవడానికి టికెట్ అమౌంట్ పెంచుతున్నారు. చివరికి మధ్యతరగతి వాడే బాధపడుతున్నాడు అంటని చెప్పి ఫోర్త్ పాయింట్లో ఉంది. ఇక్కడ నుండి పాయింట్స్ లేవు కానీ మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయటం ఆపండి, లేదంటే నేను మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే వెబ్సైట్ల మీద మీ దృష్టి పెట్టండి. ibomma అన్నది సిగరెట్ నుంచి ఈ సిగరెట్కు యూజర్స్ను మళ్లించే ప్రక్రియ. మీ యాక్షన్కి నా రియాక్షన్ ఉంటుంది. ఈ మిడిల్లో వేరే ఏ హీరో కూడా ఎగ్జాంపుల్ విజయ్ టార్గెట్ అవ్వటం ఇష్టం లేదు. మేము స్వతహాగా వెబ్సైట్ నుంచి తొలగిస్తున్నాం. ఇప్పుడు ఇమ్మీడియట్గా డిలీట్ చేస్తే మీకు భయపడి లేదా మీరు తీయించినట్టు ఉంటుంది. అందుకనే ఈ పోస్ట్ చేసిన కొన్ని గంటల తర్వాత తీసివేయాలంటని చెప్పి అనుకుంటున్నాం. ibomma వాళ్ళు ఇండియాలో తీసివేసిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసి టెక్నాలజీ షేర్ చేయాలంటని చెప్పి కోరము. దానికి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా షేర్ చేయడం లేదు. మేము ibomma.net వాళ్ళంతా మంచి వాళ్ళం కాదు, బురదలో రాయి వేయకండి, అది కూడా పెంట మీద అస్సలు వేయకండి. మేము ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులో తెలుగువాని కోసం ఆలోచిస్తాము.
లాస్ట్ చివరగా చావుకు భయపడని వాడు దేనికి భయపడడు. There is nothing more dangerous than a man who has nothing to lose అని ఇచ్చిండు. ఇదే ఫ్రెండ్స్ ibomma నుంచి రిలీజ్ అయిన నోట్లో మెయిన్గా 4 పాయింట్స్ ఉన్నాయి. అది ఒకటి హీరోలకు రెమ్యునరేషన్ ఒకటి, వేరే దేశాల షూటింగ్ల కోసం అంటని చెప్పి, ట్రిప్ల కోసం అంటని చెప్పి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, లైటింగ్ బాయ్స్ టెక్నీషియన్స్కి ఎక్కువ ఇస్తలేరు అంటని చెప్పి ఆ భారం అంతా రెమ్యునరేషన్స్ అంత కోట్లు కోట్లు హీరోలకు ఇచ్చి అదంతా కలెక్ట్ చేయడానికి మా మీద మధ్యతరగతి వాడి మీద రుద్దుతున్నారు అంటని చెప్పి ఒక మధ్యతరగతి తరపున ibomma అయితే ప్రెస్ NOTE రిలీజ్ చేసింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.